హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మూడవ ఉచిత సిలిండర్కు సంబంధించి బుకింగ్లు ప్రారంభమయ్యాయి ఆల్రెడీ చాలామంది బుక్ చేసుకుంటున్నారు బుక్ చేసుకున్న వాళ్ళకి డబ్బులు ఎప్పుడు పడతాయి అలాగే రెండో ఉచిత సిలిండర్ డబ్బులు పడని వాళ్ళకి కూడా జమ అయ్యే అవకాశం ఉంది సో ఈ సిలిండరు ఎప్పటి వరకు బుక్ చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ ఓట్ చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గండ సింబల్లో ఆన్లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీరు వస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ మాత్రం లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోద్దాం సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగమైన ప్రతి మహిళకు ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంటుంది ఇప్పటికే మూడో ఉచిత గ్యాస్ సిలిండర్ ఈ ఆగస్ట్ ఒకటి నుండి సబ్సిడీ ప్రారంభమైంది ఇప్పుడు ఎవరైనా మూడో సిలిండరు బుక్ చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఆ సిలిండర్ పంపిణీని నేరుగా అందజేస్తుంది ఇదే కాకుండా ఇప్పటి వరకు రెండో సిలిండరు బుక్ చేసి సబ్సిడీ డబ్బులు పొందని వారికి అలాగే మూడో సిలిండరు బుక్ చేసుకునే విధానం డబ్బులు ఎలా అకౌంట్లో జమ అవుతాయో ఎప్పటి వరకు బుక్ చేసుకోవచ్చు అన్ని వివరాలను మీకు క్లారిటీగా చెప్తాను ముఖ్యంగా దీపం పథకం కింద ఉన్న మహిళలకు ఈ మూడు సిలిండర్లు సంవత్సరానికి నాలుగు నెలలకు ఒకసారి ఉచితంగా అందజేయబడతాయి మొదటి సిలిండర్ ద్వారా తొంభై ఏడు లక్షల యాభై తొమ్మిది వేల కుటుంబాలకు సబ్సిడీ అందగా ఏడు వందల అరవై నాలుగు కోట్లకు పైగా డబ్బులు జమ చేయబడ్డాయి రెండో సిలిండర్ కోసం తొంభై మూడు లక్షల నలభై ఆరు వేల మంది లబ్ధిదారులకు ఏడు వందల నలభై ఏడు కోట్ల సబ్సిడీ డబ్బులు జమ చేయబడ్డాయి కానీ ఎనభై ఆరు వేల మంది బ్యాంక్ అకౌంట్ సమస్యల వల్ల డబ్బులు ఇంకా జమ కాలేదు ఈ సమస్యలను పరిష్కరించడానికి ఈకేవిసి ఎన్పిసిఏ లింకు చెక్ చేయాలి లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంటు ఓపెన్ చేసుకోవచ్చు కృష్ణా జిల్లాలో పైలట్ ప్రాజెక్ట్ కింద వ్యాలెట్టు కూపెన్ విధానం ద్వారా సబ్సిడీ డబ్బులు నేరుగా అందజేయబడుతున్నాయి మరియు ఇది సక్సెస్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయబడుతుంది మూడో సిలిండరు బుక్ చేసుకోవడానికి చివరి తేదీ ఆగస్టు సెప్టెంబరు అక్టోబరు నవంబర్ ముప్పై వరకు ఉంది మూడో సిలిండరు బుక్ చేసిన తర్వాత సబ్సిడీ డబ్బులు త్వరలో జమ చేయబడతాయి అందువల్ల మహిళలు త్వరగా సిలిండరు బుక్ చేసుకొని డబ్బులు పొందడం ఖచ్చితంగా చేసుకోవాలి అండ్ లైక్ చేసి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట నోటిఫికేషన్ ఆన్ చేయండి ద్వారా ఏపీ ప్రభుత్వ పథకాల అప్డేట్స్ మీ ఫోన్ ద్వారా ముందుగా తెలుసుకోవచ్చు సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్